Pawan Kalyan గారికి నమస్కారములు. మీ యొక్క రాజకీయ జీవితంలో ఎన్ని రంగులు మార్చారు, ఊసరవెల్లిలాగా అన్నీ కూడా మీరు ఆవిష్కరిస్తారని నేను ఆశిస్తున్నాను. అలాగే ముందుగా మనము ప్రార్థనా గీతముతో మొదలు పెట్టుకుందాం కార్యక్రమం.
మీ తెలుగుదేశం ఎంపీల్ని చావగొడితే, Chandrababu Naidu గారు చెప్తున్నాను, మీ ఎంపీల్ని చితగ్గొడితే మీకు పౌరుషం వచ్చిందా?
తెలుగుదేశం ఎంపీలని కొడితే నువ్వెందుకు పావులాగా రెచ్చిపోతున్నావు పిచ్చి కుక్కలాగా చెప్పు?
నాకు కడుపు మండింది, కడుపు మండి తెలుగుదేశం ఎంపీల్ని చితగ్గొడతాం లేదా మీకు?
కడుపు మండినట్టుగా లేదు, నీకు మలద్వారం బాగా మండుతున్నట్టుగా ఉంది.
ఆత్మ గౌరవం లేదా? సిగ్గు లేదా? శరం లేదా? ఏం లేదు మీకు?
వాళ్ళకి సిగ్గు శరం ఉందో లేదో తెలియదు కానీ నీకు మాత్రం సిగ్గిడిచి పెట్టేసి మళ్ళా తెలుగుదేశంలో చేరావురా పావలా.
కాంగ్రెస్ కాళ్ళు పట్టుకుంటే సిగ్గుండాలి మీకు.
నాలాంటి తీవ్రవాదిని ఇంకొకసారి చూడరు మీరు.
నిజమే పావలా, నువ్వు తీవ్రవాదివే. ఏమైనా కానీ నువ్వు నిజాలు చెబుతూ ఉంటావురా అప్పుడప్పుడు, అందుకే నువ్వంటే నాకు.
మళ్ళీ మీరు బాబు గారు మళ్ళీ మీరే రావాలని చెప్పి ఎక్కడున్నా హోర్డింగ్స్ ఉన్నాయి, వచ్చి ఏం చేస్తారండి మీరు? నారా
రారా ఇటు రారా.
Chandrababu Naidu గారికి, Nara Lokesh గారికి, మీ ఇద్దరికి చెప్తున్నాను రాజమండ్రి నుంచి,
ఈ రెండు రాష్ట్రాల్లో నాకంటే బిజీగా ఉండేవాడు ఎవడు లేడురా.
వయసులో దేశానికి సేవ చేయడానికి, సమాజానికి అండగా సేవ చేయడానికి నేను 14 ఏళ్ల వయసులో నిర్ణయించుకున్నాను.
పుట్టగానే పేర్లు ఎట్టకూడదురా బాబు. వాళ్ళు ఎదిగాక వాళ్ళ వాటం పద్ధతి అన్ని చూసి అప్పుడు ఎట్టాలి.
అది ఒక మా అన్నయ్యకి తెలియదు, ఒక మా నాన్నకు తెలుసు, మా అమ్మకు తెలుసు.
వంకాయ తెలుసా? కూరగాయలు తెలుసా? బెండకాయలు తెలుసా? బీరకాయలు తెలుసా? ఏం తెలుసా నీకు?
అరే మీ కొడుకు ఏం తెలుసు అండి లోకేష్ గారికి? ఎన్నికల్లో పోటీ చేయని వ్యక్తిని పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేశారా మీరు?
తెలుసురా? ఎవడు తెలుసు?
ఏం తెలుసు పంచాయతీ వ్యవస్థ గురించి? ఆయన పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా చేశారు మీరు.
అందువల్ల నెక్స్ట్ పాయింట్కి రా, లేదా ఈ పాయింట్లోనే ఉన్నావు అనుకో, గిల్ల గిల్లా కొట్టుకుంటావు ఇక.
సరే.
ఎక్కడైనా సరే తండ్రి వారసత్వం కొడుకు రావాలి.
కరెక్టేరా పావలా, నీకెందుకు వస్తుంది మరి వారసత్వం? నువ్వు దత్తపుత్రుడివి కదా, అసలైన కొడుకు వాడు కదా, ఎవడో పప్పుగాడు, మరి నీకెందుకు వస్తుంది చెప్పు? నువ్వెందుకు అలా బాధపడతావు చెప్పు?
తండ్రి వారసత్వం అంటే ఏంటి? ఇంటి పేరు, తండ్రి రూపురేఖలు, తండ్రి డిఎన్ఏ, తండ్రి ఆస్తులు పాస్తులు.
చీది నమ్మ బతుకు బురదలో పంది బతుకుతుంది, నువ్వు బతుకుతున్నావు ఎందుకురా ఎదవన్నారు ఎదవ ఎదవ.
తండ్రి అనుభవం కొడుకు వస్తుందా?
కొంపదీసి పప్పుగాడు బొల్లిగాడు కొడుకు కాదంటావా ఏమిటి? వాడికి ఆ పోలికలు లేవంటున్నావా? అయ్యి బాబాయ్ కొంప మునిగిపోతురా అలా అనుకురా.
అరే మీ కొడుకుని ముఖ్యమంత్రిని చేయడానికా మేము జనసేన మీకు కాపు కాసింది మీకు?
నోరు ముయ్యరా గార్ధబస్వరమా, నోరు ముయ్యరా గార్ధబస్వరమా.
మిషన్ 2020లో 2 కోట్ల ఉద్యోగాలు అంటే అప్పుడే సరదాగా చెప్పారు. నేను ఈ మధ్యన అడిగాను ఇచ్చాపురంలో, ఒకళ్ళని అడిగాను, నిరుద్యోగం పారదోలుతా ఉన్నారు కదా, 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్నారు, అదే విజన్ 2020 ఇంకా బాగా చేస్తానని చెప్పారు. మల్లీపురంలో ఒక పెద్ద ఆయనతో మాట్లాడుతూ ఉంటే రోడ్ సైడ్ బండాపి వాళ్ళ అబ్బాయి కూడా పక్కన ఉన్నాడు. ఆయన అడిగా, బాబు వస్తే జాబ్ వస్తుంది అన్నారు కదా, ఏమంటారంటే
సంబంధం కావాలి అని అడిగేవాళ్ళు. ఇప్పుడు ఎక్కడ చూసినా ఏ నోరు చూసినా అమరావతి సంబంధం కావాలంటున్నారు, అమరావతిలో ఉద్యోగాలు కావాలంటున్నారు. ఆ విధంగా ముందుకు పోవాలి. Thank you తమ్ముళ్ళు, thank you very much.
ఆ పెద్ద ఆయన చెప్పింది ఒకటే మాట అన్నారు, జీలకర్రలో కర్ర లేదు, నేతి బీరకాయలో నెయ్యి లేదు, బాబు జాబులో జాబు లేదని చెప్పారు ఆయన.
నాలో ఉన్న రౌడీ నిద్ర లేపొద్దురా ప్లీజ్. చిన్నపిల్లలరా మీరు, వెళ్ళు వెళ్ళిపో.
నేను కేవలం ఒక నియోజకవర్గాన్ని దృష్టిలో పెట్టుకొని మాట్లాడితే నేను నియోజకవర్గపు సంబంధించిన నాయకుని అవుతాను.
పని చేయి, ప్రతిఫలం ఆశించు.
నేను బర్డ్ ఐ వ్యూ అంటే అది విహంగ వీక్షణ ఉంటుంది, లేదంటే బర్డ్ ఐ వ్యూ.
అన్ని చెప్పు, pin code, post address, height, weight, రాశి, నక్షత్రం అన్ని చెప్పు.
ఆ బర్డ్ ఐ వ్యూని చూస్తే తప్ప నేను రాష్ట్రాన్ని సంపూర్ణంగా చూడాలి.
మనందరం ఒక రకం అయితే ఆడింకో రకం.
దాంట్లో భాగంగా ఒకసారి కొన్నిపాటి ఏరియాలు ఇబ్బంది కలగచ్చేమో.
నమ్మొద్దురా, అడుక్కు తిరు.
పొత్తు ధర్మం ప్రకారం అలాగే 2 సీట్లు అనౌన్స్ చేశారు. మరి ఇది పొత్తు ధర్మమేనా నన్ను అడిగితే అట్లా కొన్ని ప్రత్యేక పరిస్థితులు ఉంటాయి, వాళ్ళు కూడా మనం అర్థం చేసుకోవాలి కదా.
నాకు ఏడుపు వస్తుందిరా.
4 దశాబ్దాలు సుదీర్ఘ అనుభవం ఉన్న వ్యక్తులు, ఒంటరిగా పార్టీ వాళ్ళ సొంత పార్టీ నడిపిన వ్యక్తులు.
అరే అమీర్పేట చౌరస్తాలో షర్టు ప్యాంటు ఇప్పి జస్ట్ డ్రాయర్ మీద నిలబడరా, చూద్దాం ఎవరు పడరో నీకు. లైన్ కట్టి నిచ్చుంటారు అందరు.
ఒకసారి ఎట్లా ఉంటుందంటే పొత్తు ఆ సైజు వ్యక్తులకి ఒక ఇరుకు చొక్క మనకి అత్తారింటికి దారేదుల్లో చెప్తూ ఉంటాం.
నిన్ను పడ్డబెట్టి పీక కోసి పొడుగ్గా మంచి కూజ లెక్కుండావు, కోటే సెంబైపోతావు.
ఒక బలమైన వ్యక్తికి సరిపోని కోటేస్తే కొంచెం ఇరుగ్గా ఉంటుంది కదా, టైట్గా ఉంటుంది. అలాగే ఒకసారి పొత్తు ఆ స్థాయి నాయకులకి చాలా ఇబ్బందిగా ఉంటుంది ఒకసారి.
పెద్ద ఎదవరా బాబు, స్వీట్ డ్రీమ్స్ వస్తాయని దిండు మీద పందారు చల్లుకుని పడుకునే రకవాడు.
కానీ వాస్తవాలు వేరుంటాయి, క్షేత్రస్థాయి పరిస్థితులు వేరుగా ఉంటాయి. అందుకని
నాకు ఈ టార్చర్ ఏంట్రా బాబు.
ఒకసారి అనుభవం ఇటు ఒకసారి గబుక్కుని ఒక మాట అన్నిస్తుంది. లోకేష్ గారు ఆ రోజు మా నాన్నగారు ముఖ్యమంత్రి ఎన్ని అన్నా కానీ ఇవన్నీ నేను
ఏంటి బోగరి చూస్తారు కోరితే నీ దెప్పకని నీ వాటర్.
ఎందుకు దాన్ని పెద్ద మనసుతో వదిలేస్తానంటే, ఒక పార్టీని 3 దశాబ్దాలు నడిపి 3 సార్లు ముఖ్యమంత్రులుగా ఉండి
అట్లా నటిస్తాడు మహానటుడు అతను.
అలాంటి కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తులు.
పావలా నీకు ప్యాకేజీ పోతుందని చెప్పు, అంతేకాని వంకర టింకర మాటలేమిటిరా పావలా.
సహజంగా గబుక్కుని ఒక మాట వచ్చేస్తుంది. చాలా ఆలోచించి, ఎందుకంటే ఒక పొత్తుని ఇబ్బందిగా గురి చేసి ఒక మాట మాట్లాడడం చాలా తేలిక.
నువ్వు బాగుపడవురా.
ఎన్ని విపత్కరమైన పరిస్థితులు వచ్చినా 24లో మనకి కనిపించకూడదు.
మనుషుల్లో రెండు రకాలు. నేను రెండో టైప్. అవసరం కోసం పనిచేయటం వేరు, అవసరం తెలుసుకుని పనిచేయటం వేరు. నేను రెండో టైప్. మనుషులు రెండు రకాలు, ఆడ మొగ. ఇది మూడో టైపా?
ఇక చెప్పింది చాలు పావుల. మన కోసము మీ ప్రీతమ నేత నా బొల్లిబాబు గారు ఎదురు చూస్తున్నారు. హాయ్ బొల్లిబాబు గారు, నమస్కారం, మొదలు పెట్టండి.
ఒకసారి బాధేస్తుంది, పోలవరం ప్రాజెక్టు పోయింది, రాయలసీమకు అన్యాయం చేస్తున్నారంటే చెప్పకుండా Pawan Kalyan బ్రో అంట.
ఏందిరా అన్నావు?
లేకపోతే బ్రో సినిమాలో యాక్ట్ చేసే బ్రోకర్ అని నేను అడుగుతున్నా.
చాలా బాగుందిరా. అబ్బబ్బబ్బబ్బ బాబు, మంత్రం పెద్దంత్రం బాగా తెలుసు. పెద్ద వంశమేమో ఆ మర్యాద పద్ధతి. అబ్బబ్బబ్బ బాబు, చాలా బాగుంది.
హుందాతనం లేదు, పద్ధతి లేదు. నన్ను కూడా తిట్టారు, బూతులు తిట్టారు.
నిన్ను తిట్టినా గానీ సిగ్గు విడిచిపెట్టి మళ్ళా వాడు పావలాగాన్ని సంకన వేసుకొని తిరుగుతున్నావు కదరా, నీకు సిగ్గెక్కడుందిరా బొల్లిగా?
పర్వాలేదు, నేను భయపడను. మళ్ళీ మీకు హామీ ఇస్తున్నా.
ఈ నాయకులు మాట్లాడే, ముసలోళ్ళందరూ మాట్లాడే మాటలు వినకండి. ముసలోళ్ళందరూ మాట్లాడే మాటలు వినకండి.
ఇటు ముసలోడు అవ్వకూడదే.
ఎందుకురా పావలా ఆ బొల్లిగాన్ని అలా గడిపిస్తున్నావు? చూడు ఎలా ఎక్కెక్కి ఏడుస్తున్నాడో, కడుపులో బాధగా ఉంది.
మీకు ఏం తెలుసు? వెళ్ళారా మీరు?
మామూలు ఏదో కాదన్నా.
నాలాంటి తీవ్రవాదిని ఇంకొకసారి చూడరు మీరు.
నువ్వు తీవ్రవాదివని నాకు బాగా తెలుసురా పావలా. నీవు ఊసరవెల్లివి కదా, ఊసరవెల్లిలా ఉన్నటువంటి తీవ్రవాదివి.
నాలాంటి తీవ్రవాదిని ఇంకొకసారి చూడరు మీరు. ఈ కులాల గీతల మధ్యలోనే మాట్లాడారు. ఎంతమంది ముఖ్యమంత్రులు రాయలసీమ నుంచి వచ్చారు? రాయలసీమను మీరు ఎందుకు కాపాడుకోలేకపోయారు? మీ కన్వీనియన్స్ కోసం, మీ ఇష్టారాజ్యం కోసం పిచ్చి పిచ్చిగా స్టేట్మెంట్లు ఇవ్వకండి.
పొత్తుల వైపు వెళ్తుందా లేదా అనేది ఇంకా
వ్యూహం నాకు వదిలేసేయండి, వ్యూహం నాకు వదిలేసేయండి.
విషయం నీకు వదిలేస్తే హాయిగా ఎంచక్క ప్యాకేజీలు దొబ్బేసి హాయిగా ఉందామనా? ఇప్పటికే 2 ప్యాకేజీలు దొబ్బావు కదరా పావలా. ఈ సోదంతా ఎందుకు కానీ హరిరామ జోగయ్య వచ్చారు, ఆయనతో మాట్లాడదాం రా.
తెలుగుదేశం ఒక పక్క వైఎస్ఆర్ పార్టీని ఓడించాలని, ప్రతిపక్ష ఓట్లు చేరకుండా ఉండాలని ఒక పక్క చెబుతూ జనసేనకు రెచ్చగొడుతూనే
ఇటు ముసలోడు అవ్వకూడదే.
జనసేన అన్కండిషనల్గా తెలుగుదేశంతో జత కట్టాలనే దిశగా సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటూ జనసేనని వీకెండ్ చేయడానికి ప్రచారం చేసుకుంటున్నది తెలుగుదేశం పార్టీ.
ఊరుకోండి జోగయ్య గారు, మిమ్మల్ని పిచ్చోడు చేసేవాడు పావలా గారు మిమ్మల్ని ఆడిస్తున్నాడు, మీకేం అర్థం కావట్లేదు. ఇది ఎప్పుడో తెలుగుదేశంలో దూరిపోయాడు జోగయ్య గారు, మీకు అర్థం కావడం లేదండి.
ముసలుడే గాని మహానుభావుడు.
జనసేనలో చేరకుండా చేసి తెలుగుదేశంలో చేర్చుకోవడం ద్వారా బలపడటానికి ప్రయత్నం చేసిన మాట వాస్తవం కాదా అని అడుగుతున్నాను.
ఇటు ముసలోడు అవ్వకూడదే.
తెలుగుదేశంతో పొత్తుతో జనసేనకి 20 అసెంబ్లీ సీట్లు, Chandrababu నాయుడికి ముఖ్యమంత్రి పదవిని ఇవ్వటానికి పొత్తు కుదిరిందంటూ ప్రచారం చేస్తూ ఉంటే పథకం ప్రకారం తెలుగుదేశం జనసేనను వీకెండ్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని నిష్పక్షపాతంగా చెప్పాల్సి వస్తూ ఉంది.
ఈ నాయకులు మాట్లాడే, ముసలోళ్ళందరూ మాట్లాడే మాటలు వినకండి.
నేనెవరి మాటలు విననురా పావలా. నువ్వు ముసలోళ్ళని మోసం చేసి ఏం బాగుపడతావురా పాపమా? ముసలోడు కాటికి కాలు చాపున్నాడు, వాణ్ణెందుకురా మోసం చేస్తావు లుచ్చా వెధవా? ఎల్లి పడుకోపో.